శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణిప్రియ నమ శ్రీ మహా సరస్వతి అనవరి ఓం శ్రీమాత్రి నమ కామాక్షి దేవి నమ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ విశ్వశ్వర సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క విశ్వసునామ సంవత్సరంలో మనం అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని అలానే అందరూ కూడా సౌభాగ్యవంతులై సకలమైనటువంటి అష్టైశ్వర్యాల కలగాలని శుభాశిష్యులతో ఆ యొక్క ఈశ్వరానుగ్రహం కలగాలందరికీ కూడా ముఖ్యంగా మనము ఈ యొక్క ఉగాది అనే దానికి వస్తే కనుక పూర్వం నుంచి మనకు బ్రహ్మగారు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టారని చెప్పి ఈ ఉగాది పర్వాన్ని మనము ఓ పండగ వాతావరణం చేసుకొని కొంతమంది పున్న కుంభాన్ని పెట్టుకొని అలా ఇష్టదేవత ఆరాధన చేసుకొని ఉగాది పచ్చడి ఏదైతే ఉందో నింబకుసుమ భక్షణం అంటారు ఆ యొక్క ఉగాది పచ్చడి తిన్నట్లయితే శతాయుర్ వజ్రదేవంగా అంటే వజ్ర దేహంగా ప్రాప్తిస్తుందని సకల సంపత్తులు అర్థము అంటే లాభము అనుగుణంగా అన్నీ ఉంటాయని చెప్పి అందులో రుచిపూర్వకంగా షడ్రుచుల పూర్వకంగా ఉండేటువంటి ఉగాది పచ్చడిని సేవించి ఈ యొక్క పంచాంగ శ్రవణాన్ని కూడా విని దేశకాల మనిపస్తులు అట్లనే వర్తమానంలో వ్యక్తిగతమైనటువంటి రాశి ఫలితాలు చెప్పుకోవటంతో ఈ యొక్క వినటంతో కూడా సకలమైనటువంటి పాపాలు క్షయిస్తాయని బ్రహ్మదేవుడు ఈ రోజున సృష్టిని మొదలుపెట్టాడు కాబట్టి రవ్యాది గ్రహాల యొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో వాటి యొక్క పరిస్థితిని బట్టి ఏ విధంగా మనం జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ముందుకెళ్ళి తదనుగుణంగా ఈ యొక్క సంవత్సరం ఏ విధంగా వ్రత నియమాదులు అట్లనే హోమాది క్రియాదులు ఏ విధంగా ఆచరించాలని చెప్పి ఈ ఉగాది నుంచి మనం మొదలుపెట్టుకొని మళ్ళీ వచ్చేటువంటి ఉగాది వరకు కూడా సకలమైన శుభాలు ఏ విధంగా పొందుతామని చెప్పి ఈ నవగ్రహాది రవ్యాది గ్రహాల యొక్క ప్రభావము మానవ జీవితం మీద అలానే లోకం మీద ఏ విధంగా ఉంటుందో చెప్పుకునేటువంటి ఆ యొక్క ఉగాది పురస్సరించి ఇచ్చరాశి యొక్క ఫలితాలు చూస్తే వృష్టి రాశికి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధ నక్షత్ర నాలుగు పాదాలు జ్యేష్ఠ నక్షత్రం నాలుగో పాదాలు వృక్షిక రాశివి ఆదాయ వ్యయాలకు వస్తే ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు రాజ్యపూజ్యం రెండు అవమానం రెండు కానీ వీరు ఆదాయం ఇచ్చినటువంటి ఖర్చులు ఎక్కువగా పెడుతున్నారు వందకి రెండు వందల శాతం ఖర్చులు ఉన్నాయి రాజ్యపూజ్యం అవమానం సమానంగా ఉన్నాయి ఈ యొక్క వృక్షిక రాసి వారికి గృహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా గురువు వీళ్ళకి సప్తమ స్థానం నుంచి స్థానం సంచారం చేస్తున్నాడు ఈ యొక్క స్థానం సంచారం చేస్తూ గురువు ఏమిస్తున్నారయ్యా ఫలితాలంటే వీరికి చోరాగ్ని గాత్ర ఉపభీతిష్టంభీర్యనం నిష్ఠువంసా సంక్రోధం అష్టమస్థానే అయ్యా గురువు గృహంలో కానీ లేదైనా వ్యాపారస్తులంలో కానీ కొంత అగ్ని భయాలు ఏర్పడే అవకాశం ఉందని కొంత సొమ్ము అవ్వటం అంటే మోసగించటం లాంటివి జరిగే అవకాశం అని మీ సొమ్ముని తర్వాత రాజుల వల్ల కొంత భీతి అంటే వ్యాపార స్థలంలో కొంతవరకు ట్యాక్స్ అత్యధికంగా పెరగటం లాంటివి కానీ తేజోహీనము అంటే ఇవన్నీ చూస్తూ భయపడి ఏదో జరిగిపోతుందేమో అయిపోతుందేమో భయంతో ఉండటం అట్లాగా అనారోగ్య సూచితంగా ఉండటం ఐధైర్ అధైర్యం పట్టడం కొంత కఠినంగా మాట్లాడటం ఎవరైనా తరచుగా మంచిగా మాట్లాడినా హాస్యంగా మాట్లాడినా అది సీరియస్గా తీసుకోవటం కోపంతో హద్దు మేరటం లాంటివి జరగటం అవకాశం ఉంది ఈ యొక్క మే నుంచి కాబట్టి గురువు అష్టమంలో అంత మంచిది కాదు అని ఈ యొక్క వృశ్చిక రాశి వారికి తెలియజేయటం అయింది అట్లానే శని ఈ యొక్క రాశి వారికి పంచమస్థానంలో సంచారం చేస్తున్నాడు ఈ యొక్క పంచమస్థాన సంచారంలో శని ఏమిస్తున్నారయా ఫలితం అంటే కార్యహాని మనస్తాపం కళాపకం హీన స్త్రీ భోగ సంతాపం పంచమస్తే ప్రయత్న కార్యాలన్నీ కూడా నెరవేరకపోవటం మానసికమైన అవి విచారణ ఎక్కువగా ఉండటం డిప్రెషన్కి లోన్ అవ్వటం ఏం జరుగుతుందా అని చెప్పి సంతానంతో కొన్ని ఇబ్బందులు పడటం సంతానం వారికి కొన్ని విశేషంగా మూడు నెలలు పాటు అంటే గురువు మీకు భాగ్యంలో అతిచారంలో ఉంటున్నాడు ఒక మూడు నెలలు అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఉన్నట్టుండి గురువు అంటే మీ సంతానం వల్ల మీ పేరు ప్రఖ్యాతులు పెరగడం జరుగుతుంది ఒక్క మూడు నెలల్లో అప్పుడు మాత్రం యోగప్రదంగా ఉంది ఆ మూడు నెలలు జ్ఞాతులతో వ్యజనములు అంటే అంటే మాట్లాడేటువంటి భాష కావచ్చు వాదులాట ఎక్కువగా ఉంటుంది అంటే తెలిసినటువంటి వారితో వాదులాట ఎక్కువగా ఉండటం నీచ స్త్రీ పరిచయాలు ఏర్పడటం కష్టములు అనుభవించటం లాంటివి జరిగే అవకాశం ఉంది నీచ స్త్రీ అంటే ఇక్కడ మీకు అనుకూలమైనటువంటి స్త్రీలు ఉంటారు మిమ్మల్ని ఇబ్బంది కరెక్ట్ స్త్రీలు ఉన్నారని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది కాబట్టి వాటితో జాగ్రత్తగా ఉండండి ఎవరైనా కూడా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది ఇక్కడ అంటే వాళ్ల వల్ల మీ యొక్క పేరు ప్రఖ్యాతలు కానీ కీర్తి యతిష్ట ప్రతిష్టలు కానీ అన్నీ నశించిపోయే అవకాశం ఉంది అని చెప్పి మళ్ళీ రాహు కేతువులు మీకు చూసినట్టయితే ఈ యొక్క రాహు వచ్చేసి మీకు కేతు కూడా చతుర్థమందు సంచారం యొక్క రాహుకి చతుర్థమందు అర్ధాష్టమ కేతు రాహు సంచారం చేస్తున్నారు వారి యొక్క పరిస్థితి చూస్తే రాహు కూడా మీకు చెత్త భ్రంశం వా తలోకం స్త్రీమూలశ్ భవే ప్రధం గమనే కార్య పందు స్థానేకతో ఫణి అస్థిరమైనటువంటి బుద్ధి శరీరము వాతాక్యము విపరీతమైన వేడి పెరగటము మరి వాహన ప్రమాదాలు స్త్రీ మూలక కలహ కలహాలు అలానే ప్రయత్నకాలములు సఫలించకపోవటము ప్రయాణములలో కొంత అవిఘ్నాలు ఏర్పడటము ప్రయాణం చేయటం ఆగిపోవటం కానీ ప్రయాణాలు కుంటుబట్టంగా జరిగే అవకాశం ఉందని అట్లానే కేతు మీకు ఈ యొక్క ఎక్కడున్నారయ్యా అంటే వృచ్చకానికి కేతు వచ్చేసి భాగ్యాన్ని ఉన్నాడు అంటే ఇక్కడ భాగ్యంలో ఏ విధంగా ఉందయ్యా కేతు మరి తొమ్మిదవ స్థానం సంచారం చేస్తున్నారు కదా అంటే ఏ విధంగా ఉంది అంటే మనస్సౌక్యం సదానందం అభీష్టం సుఖభోజనం కర్మసిద్ధిం ప్రభా బలాం యథాపణి అంటే కేతువు యొక్క స్థానంలో ఉండటం వల్ల తొమ్మిదవ స్థానంలో జ్ఞానము భోజన సౌక్యము ఆనందము కొన్ని శరీరములటువంటి కొన్ని ఇబ్బందులు ఏర్పడటము అలానే అభీష్ట సిద్ధి కలుగుతుంది అంటే వృచ్చిక రాశి వారు దీన్ని బట్టి ఏం జరుగుతుందయ్యా అంటే యొక్క అభీష్టాలు సిద్ధించాలంటే మంత్రోపాసన బలాన్ని పెంచుకోవాలి ధ్యానాన్ని పెంచుకోవాలి తపస్సులు చేస్తూ ఉండాలి అప్పుడు జ్ఞానం మొత్తం మీద వృచ్చకు రాసి వారికి మంత్రోపాసన దీక్షగా ఏదో ఒక మంత్రాన్ని తదేకంగా జపం చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి గురువు కూడా మీకు అతిచారం వల్ల తొమ్మిది నెలలు సంచారం మూడు నెలలు తొమ్మిదవ స్థాన సంచారం వల్ల సంతానాభివృద్ధి కలిగి కొంత ఊరట లభించే అవకాశం ఉంటుంది మిగతా అన్నీ కూడా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి శని పంచమ స్థానం ఉన్నాడు రాహు చతుర్థమంధి ఉన్నాడు కేతు తొమ్మిదిలో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా శని రాహులకి తగిన శాంతులు చేసుకోవటం మృత్యుంజయ హోమం కానీ ఏదైనా మృత్యుంజయ పాశుపతం కానీ శివుడికి అభిషేకం చేయడం కానీ జండీ హోమాలు లాంటివి నిర్వర్తించడం పుణ్యక్షేత్ర తీర్థక్షేత్ర దర్శనాలు చేయటం స్నానాధికారి ఫలాలు నెరవేర్చడం వల్ల వృశ్చిక రాశి వారికి మంచి జరిగే అవకాశం ఉంటుంది ఎక్కువగా వాదులాట పెట్టుకోకండి అలా వాదనలు పెట్టుకోవటం వల్ల మీకు మీరే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి అది జాగ్రత్తగా ఉండడం ఉగాదికి చెప్పడం సూచితమైంది ఈ యొక్క వృక్షిక రాశి వారికి శుభం భూజా